హాయ్ ఫ్రెండ్స్, జీవిత సమరం స్టోరీకి మీకు స్వాగతం. ఇవాళ ఎపిసోడ్ 4, నిందితురాలి తొలి పోరాటం, అన్యాయ ఆరోపణ. రాత్రి 9:30 గంటలకు షాప్ ముందు ప్రజలు గుమిగూడి ఉన్నారు. వెంకటేష్ కోపంతో ఊగిపోతూ జ్యోతి మీద ఆరోపణలు చేస్తున్నాడు. వెంకటేషు చెయ్యి ఊపుతూ, ఈరోజు షాప్లో 2000 మాయమయ్యింది. మిగతా అందరూ ఇక్కడ చాలా కాలంగా ఉన్నవాళ్ళు. కొత్తగా పని మొదలుపెట్టింది ఎవరు? అతను నేరుగా జ్యోతి వైపు చూపించాడు. అందరూ తల తిప్పి ఆమెను చూస్తున్నారు. ఒక వ్యక్తి, మేము కూడా అనుకున్నాం ఈ మధ్యనే పని మొదలుపెట్టింది కదా. జ్యోతి కళ్ళు చెమ్మగిల్లాయి. తన మీద వచ్చిన ఆరోపణ తట్టుకోవడం చాలా కష్టం. జ్యోతి, నాకు తెలియదు సార్, నేను ఏమీ చెయ్యలేదు. మీరు నమ్మాలి. వెంకటేశం, అవునా? అయితే డబ్బులు ఎలా పోయింది అని వెంకటేశం ప్రశ్నిస్తాడు. ఇంకెవరైనా చేసి ఉండొచ్చు. జ్యోతి జీవితంలో తొలిసారి అవమానం అనుభవిస్తుంది. ఆమె నిజాయితీని రుజువు చేసుకోవడానికి ఆమె ఏం చెయ్యాలి? తల్లి బాధ, కుటుంబ అవమానం. జ్యోతి ఇంటికి వస్తుంది. తల్లి లక్ష్మి కాళ్ళ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంది. తండ్రి రాములు కోపంగా ఉన్నాడు. తల్లి, నీకే ఇలాంటి ఆరోపణ రావటం ఏంటమ్మా? నువ్వు చిన్నపిల్లవు. నీ మీద మోసం చేసినట్టు పేరు రావటం. జ్యోతి తల్లిని చూస్తూ ఇంకా బాధపడుతుంది. తండ్రి, ఇది మన కుటుంబానికే అవమానం. ఇప్పుడు ఆ పని మానేయ్. ఇంకెక్కడికి వెళ్ళొద్దు. ఇప్పుడు ఉద్యోగం పొందిన జ్యోతి అది కూడా కోల్పోయే పరిస్థితి ఉంది. అనూహ్య మలుపు, అవమానంతో ఓటమి. ఉదయం జ్యోతి తన ఇంటి బయట కూర్చొని ఉంది. తల్లి ఆమెను చూడగానే కన్నీళ్లతో కూర్చుంది. తల్లి, నిన్నే నమ్మిన వాళ్ళు కూడా నిన్ను దొంగ అని అనుకుంటున్నారు. ఎందుకు అమ్మా నువ్వు వెనక్కి తగ్గలేవా? జ్యోతి గట్టిగా, నాకు తెలియదమ్మా, నేను తప్పు చేయలేదు. నేను నా నిజాయితీని నిరూపించుకోవాలి. అలాగే తండ్రి రాములు మాత్రం మరోలా ఆలోచిస్తున్నాడు. తండ్రి, వెంకటేశం గొప్ప మనిషి. ఆయన నిన్ను నమ్మడం లేదంటే నువ్వు తప్పు చేసినట్టే. నీ పని మానేయ్.
జ్యోతి జీవితంలో తొలిసారి ఎదుర్కొంటున్న పెద్ద పరీక్ష ఇది. తన తప్పు చేయలేదని నిరూపించుకోవటానికి ఏదైనా ఒక్క అవకాశం అవసరం. ఊహించని సాయం. రాత్రి. ఊరిలోని రహదారి. జ్యోతి తల దించుకుని నడుస్తుంది. అదే సమయంలో ఒక వ్యక్తి వెనుక నుండి పిలిచాడు. ఆ వ్యక్తి: జ్యోతి, కొంచెం ఆగు. జ్యోతి వెనక్కి తిరిగి చూస్తూ. అతను వెంకటేశం షాప్లో పనిచేసే రాజు. రాజు కంగారు పడుతూ, నిజం చెప్పాలంటే డబ్బులు నువ్వు తీసుకోలేదని నాకు తెలుసు. జ్యోతి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. జ్యోతి: అయితే ఎవరు తీసుకున్నారు? రాజు: నిజం చెప్పాలంటే వెంకటేష్ గారే డబ్బుల్ని తీసుకున్నారు. కానీ నిన్ను దొంగలా చూపించి పనిలో నుంచి గెంటేస్తున్నారు. జ్యోతి ఒక్కసారిగా షాక్కు గురైంది. జ్యోతికి తన మీద కుట్ర జరిగిందని తెలిసింది. ఈ విషయం బయటపెట్టడానికి జ్యోతి ఏం చేస్తుంది? తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. వెంకటేశం కుట్ర బయటపడుతుందా? రాజు చెప్పిన నిజం. రాత్రి. ఊరిలోని ఒక సందులో జ్యోతి, రాజు మాట్లాడుకుంటున్నారు. చుట్టూ వెలుతురే లేదు. రాజు కోపంతో, భయంతో చూస్తూ ఉన్నాడు. రాజు నిశ్శబ్దంగా జ్యోతి వైపు చూస్తూ, నిజంగా నువ్వు దొంగతనం చేయలేదని నాకు తెలుసు జ్యోతి. జ్యోతి ఆశ్చర్యంగా, అయితే వెంకటేశం గారే డబ్బు తీసుకున్నారా? రాజు తల దించుకుంటూ. రాజు: నిజం చెప్పాలంటే అవును, అదే ప్లాన్. జ్యోతి గుండెల్లో బరువుగా అనిపించింది. జ్యోతి: అయితే నన్ను ఎందుకు దోషిగా చూపించారు? రాజు: నువ్వు స్వంతంగా ఎదగకుండా అడ్డుకోవడమే లక్ష్యం. అందుకే నిన్ను పబ్లిక్గా అవమానించి షాప్ నుంచి పంపించారు. జ్యోతి కన్నీళ్లు తట్టుకోలేకుండా వచ్చాయి. ఆమె తనపై జరిగిన అన్యాయాన్ని ఎలా ఎదుర్కొంటుంది? నిజాన్ని బయటపెట్టేందుకు పథకం. మరో రోజు ఉదయం. ఊరి చౌరస్తా వద్ద జ్యోతి అక్కడ ఉన్న ప్రజలతో మాట్లాడుతుంది. జ్యోతి ధైర్యంగా, నన్ను వెంకటేశం గారు నిందించారని అందరూ నమ్మారు. కానీ అసలు నిజం వేరే.
అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. కొంతమంది నమ్మలేకపోతున్నారు. ఒక వ్యక్తి అయితే నువ్వు డబ్బు తీయలేదన్నమాట. జ్యోతి కోసం ఎదురు చూస్తున్న సన్నివేశం వచ్చేసింది. అదే సమయంలో రాజుకు ముందు వచ్చి కేక వేశాడు రాజు గట్టిగా, నిజం ఇది. నేను నా కళ్ళతో చూశా. డబ్బు పోయింది కాదు. వెంకటేశం గారే తీసుకున్నారు. అందరూ షాక్ అవుతారు. ఈ సంఘటన తర్వాత వెంకటేష్ ఏం చేస్తాడు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ను తప్పకుండా ఫాలో అవ్వండి.